మీకు మొన్ననే తెలిసింటాది, మన రాష్ట్రంలోనే మంత్రివర్గంలో మరి 3వ స్థానం, పరిపాలనా విధానంలో 3వ స్థానం వచ్చిన వాడు ఫరూక్ గారు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. నంద్యాలకు పేరు తెచ్చినందుకు, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి 3వ స్థానంలో మంత్రిగా పదవిని మరి అందరికీ మరి సహాయ సహకారాలు అందించి రాష్ట్రంలో 3వ స్థానంలో వచ్చినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మనకు ఎంతో మంది బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలను మున్సిపల్ బీసీలుగా, ఎస్సీలుగా ప్రెసిడెంట్లను చేసి, ఎంపీటీసీలుగా, మరి మండలాధ్యక్ష మరి చేసిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన పెట్టినాడు. మరి ఏ రోజైనా ఉద్యోగస్తులు ఒక పైసా లంచం తీసుకోవాలంటే భయపడినారు. ఆ కాలంలో ఆర్టీఓ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లలో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ మరి లంచం లేకుండా చేసిన మారువేషంలో వచ్చి ప్రజలకు ఎట్లా ఇబ్బంది జరుగుతుందని కర్నూలు నగరంలో వైద్యశాలకు వచ్చి చూసిన గొప్ప నాయకుడు.